Hello everyone, welcome back to our channel Anitha Style అండి. ఎవరైతే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఈరోజు వచ్చేసి నేను 2XLలో ఏమేమి కలర్స్ ఉన్నాయో ఫ్రాక్ మోడల్ నైటీస్వి చూపిస్తున్నానండి. అందులో మీకు ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి మ్యామ్. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్లో అండి, జ్యోతి కాటన్లో 2XL frock model nighties. కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మ్యామ్. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ఫస్ట్ కలర్ వచ్చేసి మనకి 2XLలోనే ఇది కలర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ వస్తుందండి. ఇలా కలర్ వచ్చేసి బ్లూ ఉంటుంది. ఇది జ్యోతి కాటన్లోనే 2XL frock model nightie అండి. ప్రైస్ వచ్చేసి 670 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. ఇది మీకు మెజర్మెంట్ వచ్చేసి చెస్ట్ లూజ్ అయితే మీకు 50 వస్తుందండి. లెంత్ అయితే ఈ లెంత్ అయితే మీకు 55 వస్తుంది. మామూలుగా అయితే 2XLలో 60 ఉంటుంది, కానీ ఈసారి కొన్ని మనకి 55లో కూడా వచ్చాయండి. చెస్ట్ లూజ్ 50, లెంత్ 55. ప్రైస్ వచ్చేసి 670 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో మీకు కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా 2XLలోనే జ్యోతి కాటన్లో ఫ్రాక్ నైటీ అండి. ఇది కూడా ప్రైస్ వచ్చేసి 670 అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి 50 ఉంటుంది, లెంత్ 60 వస్తుందండి. ఇది చూడండి, లెంత్ వచ్చి చాలా ఉంది. లెంత్ అయితే మీకు 60 ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి 670 పడుతుంది, ఫ్రీ షిప్పింగ్. ఇందులో మీ ఇప్పుడు నేను చూపించే కలర్స్లో మీకు ఏ కలర్ నచ్చినా కూడా 5 ఆర్డర్ పెట్టుకుంటే 1 నైటీ అనేది ఫ్రీ ఉంటుందండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా మనకి 2XLలోనే ఫ్రాక్ నైటీ, 2XLలోనే ఫ్రాక్ నైటీ అండి. ఇది కూడా మనకి మెజర్మెంట్ చెస్ట్ లూజ్ 50, లెంత్ 60 వస్తుందండి. ప్రైస్ వచ్చేసి 670, ఫ్రీ షిప్పింగ్. మన ఛానల్ పేరు Anitha style అండి. కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి మ్యామ్. నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా 2XLలోనే జ్యోతి కాటన్లోనే ఫ్రాక్ మోడల్ నైటీ. 2XLలోనే జ్యోతి కాటన్లో ఫ్రాక్ మోడల్ నైటీ అండి. ఫ్రాక్ మోడల్ నైటీ అంటే యాజ్ డీగా నేను వేసుకున్నాను కదండి, సేమ్ ఇలానే ఉంటుంది. ఫ్రాక్ మోడల్ నైటీ అంటే పాకెట్ లోపల ఇంటర్లాక్ కూడా వస్తుందండి. మీకు పాకెట్ లోపల ఇంటర్లాక్ కూడా ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి 670, free shipping. Frock model nightie అండి, 2XL. Price వచ్చేసి 670, ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా మనకి హాఫ్ వైట్ వస్తుందండి. కలర్ వచ్చేసి హాఫ్ వైట్ వస్తుంది. 2XLలోనే ఫ్రాక్ నైటీ అండి. చెస్ట్ లూజ్ 50, లెంత్ వచ్చేసి 60 ఉంటుందండి. మనకి దీని మీద మొత్తం అంతా కూడా ఎలిఫెంట్ డిజైన్ అనేది వచ్చిందండి. కొత్త మోడల్ అండి ఇది. మనకి లేస్ వచ్చేసి ఫ్రిల్ వస్తుందండి. ఇలా కలర్ మాత్రం చాలా బాగుందండి, ప్లస్ డిజైన్ కూడా ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా మనకి ప్యూర్ కాటన్లో అండి. Price 670, free shipping. Next colour అండి, ఇది కూడా మనకి 2XLలోనే ఫ్రాక్ మోడల్ నైటీ.
చూడండి, ఇది కూడా మనకి యోక్ పార్ట్ మొత్తం అంతా ఇలా ఫ్రిల్ వచ్చేసిందండి. మంచిగా లేస్ వచ్చేసి ఫ్రిల్ వచ్చింది. పైన చిన్న బటన్ అనేది ఉంటుంది. మీకు చెస్ట్ లూజ్ అయితే ఇదైతే 50 ఉంటుందండి, లెంత్ 55 వస్తుంది. మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, చెస్ట్ లూజ్ 50 ఉంటుంది, లెంత్ 55 వస్తుంది. హ్యాండ్ లూజ్ వచ్చేసి 16 అండి. పాకెట్ ఇంటర్లాక్ కూడా ఉంటుందండి. ఫ్రాక్ మోడల్ నైటీ నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా మనకి జ్యోతి కాటన్లోనే అండి. రౌండ్ నెక్ వచ్చేసి స్క్వేర్ బార్డర్ అనేది ఉంటుందండి. ఇలా రౌండ్ నెక్ వచ్చేసి స్క్వేర్ బార్డర్ అనేది వస్తుంది. చెస్ట్ లూజ్ 50, లెంత్ 55 అండి. ప్రైస్ 670 ఫ్రీ షిప్పింగ్. 5 ఆర్డర్ పెట్టుకుంటే 190 ఫ్రీ అండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ కలర్, ఇది కూడా మనకి 2XLలోనే ఫ్రాక్ మోడల్ నైటీ. చూడండి ఎంత బాగా వచ్చిందో. యోక్ పార్ట్ దగ్గర ఫ్రిల్స్ వచ్చాయి, లేస్ వచ్చింది, చాలా బాగుందండి. కలర్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. ఇది కూడా 2XL, chest loose 50, length 55 వస్తుందండి. ప్రైస్ 670 ఫ్రీ షిప్పింగ్. మీరు ఒకసారి నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టినప్పుడు మ్యామ్ మీ మెజర్మెంట్స్ పెట్టండి, మీరు ఎంత హైట్ ఉంటారు, మీ చెస్ట్ లూజ్ ఎంత కూడా పెడితే నాకు నేను దాన్ని బట్టి మీరు ఏది తీసుకుంటే కరెక్ట్గా ఉంటుందని చెప్తానండి. నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా 2XLలోనే కాటన్లోనే అండి. ఫ్రాక్ మోడల్ నైటీ. మనకి యోక్ పార్ట్ దగ్గర మొత్తం ఇలా లేస్ వచ్చేస్తుందండి. చెస్ట్ లూజ్ 50, లెంత్ వచ్చేసి మీకు 60 ఉంటుందండి. ప్రైస్ 670 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి మ్యామ్. మ్యామ్ డైలీ కూడా మన ఛానల్లో లైవ్ ఉంటుందండి, లైవ్లో కూడా జాయిన్ అవ్వండి మ్యామ్. అలానే మన ఛానల్ లింక్ కూడా ఇతరులకు షేర్ చేయండి. నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా 2XLలోనే ఫ్రాక్ మోడల్ అండి. చూడండి కలర్ ఎంత బాగుందో, చాలా బాగుంది కలర్. డిజైన్ కూడా ఎక్సలెంట్ అండి. ఎలిఫెంట్ డిజైన్స్ వచ్చాయి కదా. యోక్ పార్ట్ దగ్గర వచ్చిన ఫ్రిల్స్ కూడా చాలా బాగుంటాయండి. మనకేంటంటే చున్నీ వేసుకునేటట్టే కవర్ అయిపోతుంది అనమాట. 670 ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ అండి, నెక్స్ట్ కలర్, ఇది కూడా మనకి 2XLలోనే అండి. మొత్తం అంతా కూడా మనకి నైటీ మీద ఎలిఫెంట్ డిజైన్ అనేది వచ్చిందండి. యోక్ పార్ట్ దగ్గర వచ్చేసి ఫ్రిల్స్ వచ్చేసి లేస్ వచ్చిందండి. లుక్ బాగుంది. చెస్ట్ లూజ్ 50, లెంత్ వచ్చేసి 60 అండి. ప్రైస్ వచ్చేసి 670 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ అండి, నెక్స్ట్ కలర్, ఇది కూడా మనకి జ్యోతి కాటన్లోనే అండి. నెక్ వచ్చేసి రౌండ్ నెక్ వస్తుందండి. Round neck square border, round neck వచ్చేసి స్క్వేర్ బార్డర్ ఉంటుందండి. చెస్ట్ లూజ్ 50, లెంత్ వచ్చేసి 60 అండి. ప్రైస్ వచ్చేసి 670 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ కలర్ అండి, ఇది కూడా మనకి 2XLలోనే ఫ్రాక్ నైటీ. కలర్ చూడండి చాలా బాగుంది. వైట్ కలర్ వచ్చి వైట్ మీద పర్పుల్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయండి. కాంబినేషన్ మాత్రం చాలా బాగుంది. రౌండ్ నెక్ స్క్వేర్ బార్డర్ అండి. ఇది కూడా చెస్ట్ లూజ్ 50 ఉంటుంది, లెంత్ 60 వస్తుందండి. పాకెట్ ఇంటర్లాక్ ఉంటుంది. ఇప్పుడు ప్రజెంట్గా నేను వీడియోలో చూపించిన అన్ని ఫ్రాక్స్ కూడా ఇంటర్లాక్ వస్తుంది, పాకెట్ ఉంటుందండి, అలానే నాడ కూడా ఉంటుంది. 670 free shipping. Next colour అండి 2XLలోనే. ఇది కూడా మనకి 2XLలోనే ఫ్రాక్ మోడల్ నైటీ అండి. నెక్ రౌండ్ నెక్ అండి, square border, 2XL frock nighty, 670 free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ కలర్ అండి, నెక్స్ట్ కలర్ 2XLలోనే అండి. చెస్ట్ లూజ్ వచ్చేసి మీకు 50 ఉంటుంది, లెంత్ వచ్చేసి 55 అండి. ప్రైస్ వచ్చేసి 670 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ వీడియోలో ఉన్నాయి అన్నీ కూడా అండి మీకు నేను చూపించేటివన్నీ కూడా 2XLలోనే ఫ్రాక్స్ అండి. అలానే మన దగ్గర కలంకారీ నైటీస్ ఉంటాయి, పోచంపల్లి ఫ్రాక్ మోడల్ నైటీస్ కూడా ఉంటాయండి, నార్మల్ నైటీస్ కూడా ఉంటాయండి. వీటిలో మీకు ఏది కావాలన్నా కూడా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి ఆర్డర్ పెట్టుకోండి. ఇది కూడా 2XLలోనే ఫ్రాక్ నైటీ అండి. చెస్ట్ లూజ్ 50 ఉంటుంది, లెంత్ వచ్చేసి 60 అండి. Price 670 free shipping. Next colour అండి, కలర్ వచ్చేసి పర్పుల్ వస్తుందండి మనకి. చూడండి, వావ్ ఎక్సలెంట్గా ఉంది కలర్. ఇది కూడా round neck square border. Price వచ్చేసి 670 free shipping. Chest loose 50, length 60 అండి. పాకెట్ ఇంటర్లాక్ కూడా ఉంటుందండి. అన్నీ కూడా ప్యూర్ కాటన్ అండి. ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ అండి 2XLలోనే. ఇది కూడా 2XLలోనే ఫ్రాక్ మోడల్ నైటీ అండి. మనకి నెక్ వచ్చేసి స్టార్ నెక్ వచ్చేసిందండి. బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. లెంత్ అయితే మీకు 60 ఉంటుందండి. నెక్స్ట్ కలర్ అండి, ఇది వచ్చేసి మనకి ఇది కూడా ఫ్రాక్ మోడల్ నైటీ అండి. నెక్ వచ్చేసి స్టార్ నెక్ అండి. లెంత్ 60 ఉంటుంది, చెస్ట్ లూజ్ 50 అండి. ప్రైస్ వచ్చేసి 670 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి మ్యామ్. మన ఛానల్ నేమ్ వచ్చేసి Anitha style అండి. కొత్తగా చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మ్యామ్. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. డైలీ కూడా మన ఛానల్లో లైవ్ ఉంటుందండి. మీరు లైవ్లో కూడా జాయిన్ అవ్వండి. నైట్ 8 PMకి లైవ్ ఉంటుంది. ఇది కూడా అండి మనకి 2XLలోనే, కాకపోతే లెంత్ తగ్గుతుందండి. 55 ఏమో మీకు లెంత్ వస్తుంది, చెస్ట్ లూజ్ 50 ఉంటుందండి. ప్రైస్ 670 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
నెక్స్ట్ అండి, ఇది కూడా 2XLలోనే ఫ్రాక్ నైటీ. ఇది కూడా చెస్ట్ లూజ్ 50 అండి, లెంత్ 60 ఉంది. ప్రైస్ వచ్చేసి 670 అండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి మ్యామ్. ప్రజెంట్గా ఇప్పుడు నేను చూపించిన కలర్స్లో మ్యామ్ మీకు ఏదైనా కలర్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి సెండ్ చేయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి 8019261817 అండి. రెగ్యులర్గా మన ఛానల్లో లైవ్ కూడా ఉంటుందండి, లైవ్లో కూడా జాయిన్ అయ్యండి. Thank you ma'am, thank you so much అండి. Have a nice day అండి. Bye bye.